వదిలేసి వస్తావా? కాపాడాలి దేవా దేవా,
కాపాడాలి దేవా దేవా,
ఈ రాత్రంతా నీకిదేరా పూజ. కాపాడాలి దేవా దేవా,
కాపాడాలి దేవా దేవా,
కరుణించాలి నీవే రావా,
కరుణించాలి నీవే రావా,
తను మనసారా కొలిచా నిన్నే,
తను మనసారా కొలిచా నిన్నే,
తోడుగా నేనే పిలిచా నిన్నే,
తోడుగా నేనే పిలిచా నిన్నే,
నిన్ను పూజిస్తే కష్టాలేవి.
నిన్ను పూజిస్తే కష్టాలేవి.
ఏమండి, ఎక్కడున్నారు?
నేను ఇక్కడే ఉన్నాను.
ఏమిటండి ఇది, ఇలా కరెంట్ ఆఫ్ అయింది? నాకు చాలా భయంగా ఉందండి. ఓ పని చేయండి, మీ ఫ్రెండ్ అర్జెంటుగా టౌన్ పంపించి ఎలక్ట్రీషియన్ తీసుకురమ్మనండి.
ఈ టైంలోనా? ఇరవై కిలోమీటర్లు ఉంది, ఎలా వెళ్తాడు?
అదే కారు ఉందిగా. ఇంకాసేపు నేను ఇలా చీకట్లో ఉంటే నాకు హార్ట్ అటాక్ వస్తుంది. ప్లీజ్ త్వరగా పంపించండి, వెళ్ళండి.
సరే పంపిస్తాను. విజయ్, రే విజయ్, గాయత్రి చీకట్లో భయపడుతుందిరా.
ఏంట్రా?
నువ్వు కారులో టౌన్కి వెళ్ళి ఎలక్ట్రీషియన్ పిలుచుకురా. ఏంటి ఆలోచిస్తున్నావు?
ఏం లేదురా. రే, ఈ ఒక్క రాత్రే కదా, వెలుతురు క్యాండిల్ ఉంది, తోడుగా మనం ఉన్నాం. వదిన్ని ధైర్యంగా ఉండమను. పొద్దున్నే ఎలక్ట్రీషియన్ తీసుకొచ్చి రిపేర్ చేద్దాం.
విజయ్, దాని గురించి నీకు తెలుసు కదరా, చాలా పిరికిది. వెళ్ళిరారా ప్లీజ్.
ఓకే.
గాయత్రి, అలాగే నుంచు.
ఏమండి, ఎందుకలా నించోమంటున్నారు?
కొవ్వొత్తి వెలుతురులో నిన్ను చూస్తుంటే పెయింటింగ్ లాగా ఉంది.
అదేమిటోనండి, ఎక్కువ చీకటి తక్కువ వెలుతురున్న ఈ మసక చీకటికి ఎప్పుడూ ప్రత్యేకత ఉంటుంది.
Come on darling, come on.
ఈ రోజు తన కథ ముగించవలసిందే.
గాయత్రి, గాయత్రి, గాయత్రి! రేయ్, నువ్వు ఇంతలో ఎలా వచ్చావురా?
కాస్త దూరం వెళ్ళాక నాకు డౌట్ వచ్చిందిరా. తిరిగొచ్చి మెయిన్ స్విచ్ చూశాను. లిటిగేషన్ అంతా మెయిన్ స్విచ్ లో ఉంది. రిపేర్ చేసేసాను. అవునరా, నువ్వేంటి హడావుడిగా వస్తున్నావు?
సడన్ గా గాయత్రికి మైక్ వచ్చింది, రూమ్ లో నీళ్లు లేవు, అందుకే ఇలా వచ్చాను.
గాయత్రికి ఇప్పుడు కావాల్సింది నీళ్లు కావురా, రెస్ట్. నువ్వేం కంగారు పడకు, అంతా సర్దుకుంటుంది. అవునరా, అయ్యప్ప డాలర్ నీ మెళ్ళ ఉందిగా?
అవునరా, ఇదిగో చూడు.
Very good. నువ్వు ఇప్పుడు వెళ్ళి గాయత్రి పక్కన ధైర్యంగా ఉండు. ఈ డాలర్ గాయత్రికి ఎప్పుడు రక్షణగా ఉంటుంది. Good night.
Good night.
స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప. కూర్చోండి.
పర్వాలేదండి.
ఏం పని మీద వచ్చారు?
అయ్యా, నేను పక్కే స్టేట్లో పనిచేస్తున్నాను. నేను ప్రతి సంవత్సరం కొండకు వెడుతుంటాను. ఈసారి కూడా మాల వేసుకున్నాను. మీ బోటి శ్రీమంతుల్ని కలుసుకుని దారి ఖర్చులకి చందా తీసుకువెడదాం అనుకున్నాను.
దానికి అలాగే ఇస్తాను.
స్వామి శరణం. ఏం స్వామి, మెడలో అయ్యప్ప డాలర్ వేసుకున్నారే, మీరు కొండకు వెడుతున్నారా?
లేదండి, ఇది నా ఫ్రెండ్ విజయ్.
తప్పండి, ఇది మీరు మెడలో వేసుకోవడం మహా తప్పు. అయ్యప్ప ఎవరు? కన్యస్వామి. మీలాంటి వ్రతం చేయని వాళ్ళు, అందులో భార్యతో కాపురం చేస్తున్న వాళ్ళు ఇది అసలు వేసుకోకూడదు. దయచేసి తీసేయండి.
అలాగా?
ఆ
ఇదిగోండి స్వామి, ఇది మీరే ఉంచుకోండి.
స్వామి శరణం. నేను వెళ్ళొస్తాను.
మంచిది.
ఇదిగో ఐదు వందల రూపాయలు. నేను చెప్పినట్టుగా నటించి నా భర్త మెళ్ళో ఉన్న డాలర్ తీయించేశావు. Thank you.
అమ్మగారి చేతికి ఎముక లేదు, నా రాబడికి హద్దు లేదు. ఇలాగే కలకాలం ఉండాలి.
Very good. ఇది పిక్చర్ తీస్తే బాగుండేది.
ఏమిటి నువ్వు అనేది?
ఏం లేదు, ఇప్పుడు నువ్వు ఆడిన నాటకాన్ని పిక్చర్గా తీసుంటే చాలా బాగుండేదంటున్నా.
పిక్చర్ లేదు గిక్చర్ లేదు, అతను గుడికి వెళ్ళాలని డబ్బు అడిగాడు, అందుకే ఇచ్చాను.
ఏ గుడికి? ఈ పాములవి ఉంటాయే ఆ గుడికా?
ఏమిటి కోడినాగులా ఆ కోరచూపు? నువ్వు దొంగ భక్తి నటిస్తూ ఆడిన నాటకాన్ని టికెట్ లేకుండా చూశానని కోపమా?
ఏమిటి నోటికొచ్చినట్టు వాగుతున్నావు? నేనెవరో తెలుసుకుని మాట్లాడు.
తెలిసే మాట్లాడుతున్నాను. నేను మానవ స్త్రీతో మాట్లాడడం లేదు, ఒక విష సర్పంతో మాట్లాడుతున్నాను. అమాయకురాలు గాయత్రితో మాట్లాడడం లేదు, ఆమెను ఆవహించిన ఆత్మతో మాట్లాడుతున్నాను. చెప్పింది చాలా, ఇంకా వివరంగా చెప్పాలా?
నేనెవరో తెలిసి కూడా నాతో ఢీకుంటున్నావా?
నాగస్వరం ఊదకుండా వెళ్ళగొడతాను చూడు.
నన్ను వెళ్ళగొడతావా? నిన్న రవి నుంచే దూరం చేస్తాను.
నువ్వు విషం చిందించే పామువైతే నేను ఆ పామును చీరే గరుత్మంతుణ్ణి. కపట నాటకంతో నన్ను వెళ్ళగొట్టాలనుకుంటే నువ్వే మోసపోతావు.
నా నుంచి నువ్వు రవిని కాపాడుకోలేవు.
నేనున్నంత వరకు నువ్వు రవిని చేరుకోలేవు.
అంటే పిరికి వాళ్ళ ఈ విషయాన్ని వెళ్లి రవితో చెప్తావా?
అరచేతిలో గరుడ రేఖున్నవాడు ఏ పాముకి భయపడక్కర్లేదు. చూస్తావా? మిమ్మల్ని అందరినీ ఎవరు పంపించారో నాకు బాగా తెలుసు. వెళ్ళావిడతో చెప్పు, మనుష్యులు చాలలేదు, ఇంకొంతమందిని పంపించమని. ఏమిటే?
గాయత్రి, గాయత్రి, ఏమిటి ఉదయాన్నే పరాగ్గా ఆలోచిస్తున్నావు? ఏమిటి విషయం?
ఏమీ లేదండి.
పర్వాలేదు చెప్పు.
ఒక విషయం చెప్తే అపార్థం చేసుకోరుగా?
హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య అపార్థానికి చోటేది? Come on tell me.
మీరు విజయ్ గురించి ఏమనుకుంటున్నారు?
రామాయణం నుంచి ఉదాహరణ చెప్పాలంటే వాడు లక్ష్మణుడు, భారతం నుంచి చెప్పాలంటే వాడు కర్ణుడు.
మీరతని ఎంతో ఉన్నతంగా ఊహిస్తున్నారు, కానీ అతను నీచ స్థితిలో ఉన్నాడు.
ఏమంటున్నావు?
అతను లక్ష్మణుడు కాడు, రావణుడు, కర్ణుడు కాడు, దుశ్శాసనుడు.
What do you mean?
ఆ విజయ్ ప్రవర్తన ఏమీ బాగోలేదండి. అతను బహిరంగంగా నన్ను బెడ్రూమ్కి రావేని పిలవలేదే తప్ప దానికి కావలసిన ప్రయత్నాలన్నీ చేశాడు.
Nonsense! నా ఫ్రెండ్ గురించి ఇంకోసారి ఇలా మాట్లాడావో జరిగేదే వేరు. Be careful.
Sorry అండి, ఏదో నా మనసుకు తోచింది చెప్పాను. ఈ విషయం ఇంతటితో వదిలేయండి. కానీ ఏదో ఒక రోజు మీకు నిజం తెలుస్తుంది. శివరాం,
ఏమిటమ్మా?
ఎవరికి కాఫీ తీసుకెళ్తున్నావు?
విజయ్ గారికి.
ఇలా ఇవ్వు, నేను తీసుకెళ్తాను.
సరేనమ్మా.
శివుని మెళ్ళో ఉన్న నాగుపామ, నిన్ను దేవతని అంటారే ఎందుకమ్మా? ఆడుపామ ఓ ఆడపామ.
ఏమిటి పాటలు బాగా పాడుతున్నావే?
నే పాటలే పాడగలను, పడగెత్తి ఆడలేనుగా.
భలే తమాషాగా మాట్లాడుతున్నావు. ఇదిగో ఈ కాఫీ తాగు.
ఈ కాఫీ తాగడానికా, తాగి చావడానికా?
ఏమంటున్నావు?
పాముకి కోరంలోనే విషం ఉంటుందంటారు, కానీ అది చేతిలోనూ ఉంది, కాఫీలోనూ కలుపుతుందని ఇంతకుముందే తెలుసుకున్నాను. ఎక్కడికి వెళ్తున్నా? దీనికి సమాధానం చెప్పకపోతే వదిలిపెట్టను.
వదలు, వదలు, నా చేయి వదలు.
చెప్పు చెప్పు.
అయ్యో చూసారా, విజయ్ నా చేయి పట్టుకు లాగుతున్నాడు. అయ్యో ఏమండి, నేను మీకు అప్పుడు చెప్పాను విజయ్ మంచివాడు కాదని, మీరు నమ్మారా? చూసారా ఇప్పుడు మీ కళ్ళు ఎదురుకుండానే నా చేయి పట్టుకున్నాడు.
విజయ్, ఏమిట్రా ఇది?
రే, నే దురుద్దేశంతో పట్టుకోలేదురా.
మాట్లాడకు, చేయదు.
రే రవి, తొందరపడకరా. ఈవిడ కాఫీలో విషం కలిపి నన్ను చంపాలని చూస్తోంది. ఆ కోపంలో సమాధానం చెప్పమని చేయి పట్టుకున్నాను.
నేనేం పిచ్చివాడు అనుకున్నావా? తనెందుకు నిన్ను చంపాలని చూస్తుంది? నువ్వు కారణం చెప్పలేవు. ఏమంటే ఈ కాఫీలో విషం కలిపింది నువ్వు చెప్పింది అబద్ధం.
రే, ఇందులో విషం ఉందని నేను నిరూపించగలను.
ఎలా?
నే చచ్చినా పర్వాలేదు, నీకు నిజం తెలిస్తే చాలు. ఇది నే తాగుతాను.
ఆగండి, ఇందులో విషం ఉందనేగా అంటున్నారు. ఇది నేనే తాగుతాను.
నో, నేనే తాగుతాను.
కాదు, నేనే తాగుతాను.
ఆగండి, మీ ఇద్దరూ తాగక్కర్లేదు, నేనే తాగుతాను.
రే, ఏమిట్రా ఇది?
మీ ఇద్దరిలో ఎవరు ద్రోహం నాకు తెలియదు.
రే రే ఏంట్రా ఇది?
నేను అనుకున్న ప్లాన్ సక్సెస్ అయింది. విజయ్ పీడ విరగడైపోతుంది.
ఇప్పుడేమంటావురా?
రే, ఈ కాఫీలో విషం కలపడం నేను కళ్ళారా చూశాను రా.
విషం కలిసింది కాఫీలో కదరా, నీ మనసులో. ఛ, నీ మీద ఎంత నమ్మకం పెట్టుకున్నాను, చెడగొట్టేశావు కదరా.
నా మీద ఇంత నింద వేసిన తర్వాత ఇంకొక క్షణం కూడా ఇంట్లో ఉండలేను. ఇప్పుడే వెళ్ళిపోతాను.
ఆగు, ఇల్లు వదిలి వెళ్లాల్సింది నువ్వు కాదు, వీడు.
రవి,
రాస్కెల్, ఈ ఇంట్లో ఇక నీకు స్థానం లేదు. Get out, get out I say.
ఓకేరా, నేను వెళ్తాను. బట్ వన్ థింగ్, ఏనాటికైనా ఒకరోజు నువ్వు నిజం తెలుసుకునే తీరుతావు. వస్తాను.